ఏమండి ఎట్లా పెట్టేస్తే ఇప్పుడు ఆయన ఏమన్నాడు, పిల్లలు కూడా పుట్టారన్నాడు.
మీరు డైరెక్ట్ అంటే ఏ ఊరా సార్ మీది?
మాది బెంగుళూరు సార్.
బెంగళూరుకు వస్తారంట, కలవండి. రేపు ఇరవై ఎనిమిది ఎప్పుడో వచ్చిన నెల బెంగళూరు ఇరవై ఎనిమిది ఉంది, అక్కడ కలవండి.
ఆ! కలవటం కాదు సార్. నాకు సమాధానం కావాలి కదా! ఏమి లేకుండా ఎట్ట కలవమంటారు? అది కరెక్ట్ కాకుండా నేనేం చేయమంటారొచ్చి? ఆయన సరైన సమాధానం చెప్పట్లా.
ఈ డీటెయిల్స్ ఈ డీటెయిల్
ఇప్పుడు ఎదుటివాడికి పిల్లలు పుట్టించిన ఆయన, ఒక నంబర్ మార్చి పిల్లలు పుట్టించిన ఆయన, ఇంకొక నంబర్ మార్చుకొని ఆ తల ఎంటికలు తెప్పించుకోవచ్చు కదా! బట్టతలకి.
సరే అన్నీ సార్తో మాట్లాడండి సార్, మాకేం తెలుస్తుంది.
ఆ?
ఓకే సార్తో మాట్లాడండి గురుజీ.
కాదండి. మీరే కదా నాకు కలిపింది.
అవును, ఇప్పుడు ఆయన సారు పెట్టేసినాడు ఫోను.
ఆ! ఇది ఇదంతా మోసం గదా!
సార్ వచ్చినప్పుడు
మరి ఇలా మోసం చేయడం తప్పు గదండీ. మనుషుల్ని మోసం చేసి బతకొచ్చా? కష్టం చేసుకొని బతకాలి గానీ, ఇట్లా మనుషుల్ని మోసం చేయడం తప్పు గదండీ.
గురుగారు మోసం అనేది నువ్వు చెప్తే అవుతుందా? మోసము కాదు కదా.
ఆ! అవుతుంది గదా! ఇప్పుడు ఆ టీవీలో చూపిస్తున్నాడు. మూడు వేల ఎనిమిది వందలు ఏయమన్నాడు నన్ను. సరే నేను పొరపాటున ఏస్తా.
ఎప్పుడు చూసావు నువ్వు టీవీలో?
ఇప్పుడు ఒక్కడు ఒక వ్యక్తి మూడు వ మూడు వేల ఎనిమిది వందలు ఏయటం అంటే వంద మందేస్తే ఎంతవుద్ది?
ఎప్పుడు టీవీలో చూశారు మీరు?
లక్ష మందేస్తే ఎంతవుద్ది? కోటి మందేస్తే ఎంతవుద్ది? ఊరికే ఏదో నంబర్ చెప్తాడు. ఆడికి అయితే అయిద్ది లేకపోతే లేదు.
ఆహా, ఒక నిమిషం చెప్పాను నేను. ఇప్పుడు ఏ టీవీలో చూశారు మీరు?
రాజు టీవీలో చూస్తున్నానండి.
చూసారు మీరు బెంగళూరు నుంచి చూసి మాట్లాడుతున్నారు, ఓకేనా?
ఆ!
మూడు వేల ఎనిమిది వందలు ఏమన్నారు. రోజు వంద మంది చేస్తే ఎంత అవుతుంది చెప్పండి?
ఆ! అదే కదా! ఇప్పుడు వంద మంది ఇప్పుడు వ మూ మూడు వేలేసుకోండి. ఆ! పది మందేస్తేనే ముప్పై వేలు అయిద్దే. అదే వంద మందేస్తే?
ఓకే. రోజుకి ఎంతమంది రోజు రోజుకి ఎంతమంది చేస్తారు?
ఎంత రోజుకొక వంద మంది ఏయనివ్వండి. ఎంత డబ్బొస్తది? పోనీ పది మందేసినా ముప్పై వేలు వస్తాయిగా ఈజీగా.
రోజుకు రోజుకు వంద మంది అంటారు. రోజుకు ఒక పది మంది డబ్బులు ఇచ్చి తీసుకోపోతారు వచ్చి.
ఆ?
రోజుకు ఒక పది మంది డబ్బులు ఇచ్చేసి తీసుకొని వెళ్ళండి, మాకు వచ్చిన డబ్బులు నీకే ఇస్తాం.
ఆ! కాదండి. నేను తీసుకెళ్ళడం కాదండి. అంటే ఇప్పుడు ఎంతైనా గాని ఊరికే కూర్చొని, ఊరికే కూర్చొని ఎదుటివాడి కష్టం తినడం తప్పు కదా!
వందల మంది ఎందుకు వస్తారండి? నలుగురు ఐదు మంది ఆరు మంది వస్తారు.
అంటున్నాను నేను. యోస్ ఎదుటివాడు కష్టం చేస్తే, ఆ కష్టాన్ని ఊరికే ఏదో మాటలు చెప్పి దిగమింగడం తప్పు.
నువ్వు వంద మంది అంటారు కదా, రోజు ఇక్కడ కూర్చో, రోజు ఇక్కడ కూర్చోండి. రోజు ఒక ఐదు నుంచి ఆరు మంది ఎక్కువ వేసినారు అనుకో, నువ్వే తీసుకో డబ్బులు వచ్చి.
హ్మ్. <chuckles> కరెక్ట్ కాదు.
వంద మంది వద్దు.
మీ పేరేందండి గురుగారు?
హలో, నేను ఆఫీస్ బయట అండి.
మీ ఆఫీస్ బాయా?
వంద మంది అంటున్నారు కదా, రోజు ఒక ఐదు మంది డబ్బులు ఇచ్చేసి కొంతమంది తీసుకొని పో మీరే.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కూర్చోండి ఓ రోజు వచ్చి ఒక ఐదు మంది కంటే ఎక్కువ పడినాయి అనుకో, ఆ డబ్బు నీకే ఇచ్చేస్తాం.
హ్మ్. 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 అంటే ఎవరు రారనా? ఎవరు చెప్పించుకోవట్లేదనా?
ఎవరు వస్తారండి? ఐదు మంది, నలుగురు, ఆరు మంది అట్లా వస్తారు అంతే తప్పక రోజుకు వందల మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది రారు.
ఆ!
ఆ కాలాలు పోయినాయి.
ఆ! నమ్మట్లా ఇంకా. మోసం అని అర్థమైపోయిందా?
ఓకే.
మాకు తెలియదు కదా సార్, అది సార్ కూడా అడగండి, మమ్మల్ని అడుగుతారు అన్ని.
ఆ! మీరు కలిపారు కాబట్టి మేము మాట్లాడాంలెండి. ఆయన నంబర్ చెప్తారా పోనీ సార్ నంబరు?
ఏమండి
సార్ నంబర్ చెప్తారా?
అట్లా చెప్పకూడదు, మీకు ఏదైనా ఉంటే వచ్చి డైరెక్ట్ కలవచ్చు. హైదరాబాద్ ఆఫీస్ ఉంది.
కలిసేదేముంది సార్, తప్పేముంది? ఇదేమన్నా అబద్ధం ఏముంది ఇందులో? ఇప్పుడు నిజం అంటే నంబర్ చెప్పొచ్చు కదా! ఇప్పుడు మీరు కలిపారు. నిజాయితీగా నేను మాట్లాడాను. ఆయన సమాధానం చెప్పలేక వెళ్ళిపోయాడు.
సమాధానం ఆయన బాగానే చెప్పిండు, నువ్వు వినలేవా సమాధానం అంతే. ఆయన బాగానే చెప్ప
ఏం చెప్పాడు? ఇప్పుడు ఏమండి, నంబర్ మారిస్తే పిల్లలు పుట్టేటట్టయితే డాక్టర్లు ఎందుకండి? నంబర్ మార్చుకుంటా డా పిల్లల్ని పుట్టించుకోవచ్చు కదా అందరూ.
ఎనిమిది ఏది ఏది?
అమ్మా ప్రైజ్ లాడండి.
చెప్పండి అమ్మా.
అమ్మ అమ్మ ప్రైజ్ లాడ్ అమ్మగారు. అమ్మ అదే నేను మీ ఆరాధన ఛానల్ చూస్తున్నానమ్మా, మన ఛానల్ ఎప్పుడు చూస్తుంటాను నేను, అందుకని చెప్పి కాల్ చేయమని చెప్పానండి.
చెప్పండి ఏంటి?
ఏం లేదమ్మా, మా మామయ్య గారికి కాలు షుగర్ వచ్చి తీసేశారండి. ఇంకొక కాలు కూడా షుగర్ వచ్చిందండి.
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
మా మా విజయవాడ పరమల్లంకమ్మ.
అయ్యా, ప్రతి శనివారము హైదరాబాద్లో స్వస్థత విడుదల ప్రార్థన జరుగుతుంది. మీరు అక్కడికి తీసుకొని వస్తే అయ్యగారు ప్రార్థన చేస్తారు. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా పోతుంది.
అమ్మా అమ్మ చాలా thanks అమ్మగారు, మంచి ఆలోచన చేసి చెప్పారమ్మా. చాలా ఇప్పుడు
పన్నెండు వేలు టీవీ ప్రోగ్రానికి
అమ్మా హలో అమ్మా అమ్మ వినపడలేదమ్మా.
పూర్తి స్వస్థత కలుగుతుంది.
అమ్మ ఒక్కసారి చెప్పండి
పన్నెండు వేలు టీవీ ఉంటుందండి.
అమ్మ. పన్నెండు వేలు
టీవీ ప్రోగ్రానికి కానుక ఉంటుంది. టీవీ ప్రోగ్రానికి మీరు టీవీలో చూసే చేశారు కదా.
అవునమ్మా అవునమ్మా.
మీరు
అమ్మా అమ్మ ఒక్కసారి మీ మీ వాయి
పూర్తి విడుదల కలిగేటట్టు ప్రార్థన.
అమ్మ అమ్మ మీ వాయిస్ సరిగా వినపట్లేదు తల్లి, ఒక్కసారి బయటకు వస్తారమ్మా.
అయ్యా, మీరు టీవీ ప్రోగ్రామ్కి పన్నెండు వేలు స్పాన్సర్ చేసుకొని ప్రార్థన చేయించుకోండి.
అమ్మ పన్నెండు వేలు.
మొత్తం అది అంతా గాయం అంతా మానిపోయి మంచిగా అయ్యేటట్టు అయ్యగారు ప్రార్థన చేస్తారు.
చాలా thanks అమ్మగారు, చాలా thanks అమ్మగారు. మరి ఏ నెంబర్కి వేయమంటారమ్మా? ఫోన్పే చేయమంటారా?
మీరు హైదరాబాద్ రండి ప్రేయర్కి.
అమ్మ అమ్మ ఏం లేదు, మా మావయ్య కొంచెం ఒక కాలు తీసేశారమ్మా, ఇంకో కాలు కూడా షుగర్ వచ్చింది.
నడవరా ఆయన?
ఒక నడవరమ్మా, నడవలేకపోతున్నారమ్మా, చాలా ఇబ్బంది పడుతున్నాడు పాపం. ఈయన అమరావతిలో ఈయన పది ఎకరాలు పొలం ఉందమ్మా, ఈ విజయవాడ అమరావతి ఉంది కదా, అక్కడ ఒక
సరేలేండి, అయితే మేము అయ్యగారికి చెప్తాము, ప్రేయర్ చేస్తాను.
అమ్మా నెంబర్ చెప్తారమ్మా? నెంబర్ చెప్తే అమౌంట్ వేపిస్తాను.
వద్దులేండి, మేము ప్రేయర్ చేయమని చెప్తాము. అయ్యగారు పేరు ఏంటండి ఆయన పేరు?
అమ్మా ఆయన పేరు మోషే అండి.
సరేనండి, మీరు వచ్చి చేసుకుని ప్రేయర్ చేయించుకునేటట్టయితే మీరు వచ్చి చేసుకోండి, లేనట్లయితే అయ్యగారికి మేము చెప్తాము, ప్రేయర్ చేస్తారు.
కాదమ్మా, ఇప్పుడు అయ్య అయ్యగారు నెంబర్ చెప్తే ఫోన్ పే చేపిస్తానమ్మా.
వద్దా, అలాగేం తీసుకోరండి,
ఎలా ఎలా మరి ఆడికొచ్చే ఇవాళ?
మీరే ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేయించుకొని ఇవ్వాలి అంతే.
ఆహా, మేము వచ్చి ఈయన్ని తీసుకురావాలమ్మా.
తీస్
అమ్మా
తీస్
హలో
తీసుకురావాలి.
అమ్మా, అమ్మా ఈ కొంచెం నడవలేడమ్మా, శ్వాస కూడా కొంచెం ఆడట్లేదు. మరి అంబులెన్స్ లో పెట్టు
సరేలేండి, అందుకని అంటున్నాం కదా మేము అయ్యగారు.
అమ్మా. అమ్మా మేడం గారు, అమ్మా అమ్మ ఒక చిన్న కోప్పడకండి తల్లి.
సరే.
ఇప్పుడు వీళ్ళని ఆక్సిజన్ పెట్టి నేను తీసుకొచ్చేస్తానమ్మా, వచ్చే ఆదివారం రమ్మనా అమ్మగారు? హలో అమ్మా.
ఏమండి ఎట్లా పెట్టేస్తే ఇప్పుడు ఆయన ఏమన్నాడు, పిల్లలు కూడా పుట్టారన్నాడు.
మీరు డైరెక్ట్ అంటే ఏ ఊరా సార్ మీది?
మాది బెంగళూరు సార్.
బెంగళూరుకు వస్తారంట, కలవండి. రేపు ఇరవై ఎనిమిదో ఎప్పుడో వచ్చే నెల బెంగళూరు ఇరవై ఎనిమిది ఉంది, అక్కడ కలవండి.
ఆ! కలవటం కాదు సార్. నాకు సమాధానం కావాలి కదా! ఏమి లేకుండా ఎట్ట కలవమంటారు? అది కరెక్ట్ కాకుండా నేనేం చేయమంటారు వచ్చి? ఆయన సరైన సమాధానం చెప్పట్లా.
ఈ డీటెయిల్స్ ఈ డీటెయిల్
ఇప్పుడు ఎదుటివాడికి పిల్లలు పుట్టించిన ఆయన, ఒక నంబర్ మార్చి పిల్లలు పుట్టించిన ఆయన, ఇంకొక నంబర్ మార్చుకొని ఆ తల ఎంటికలు తెప్పించుకోవచ్చు కదా! బట్టతలకి.
సరే అన్నీ సార్తో మాట్లాడండి సార్, మాకేం తెలుస్తుంది.
ఆ!
ఓకే సార్తో మాట్లాడండి గురుజీ.
కాదండి. మీరే కదా నాకు కలిపింది.
అవును, ఇప్పుడు ఆయన సార్ పెట్టేసినాడు ఫోను.
ఆ! ఇది ఇదంతా మోసం గదా!
సార్ వచ్చినప్పుడు
మరి ఇలా మోసం చేయడం తప్పు గదండీ. మనుషుల్ని మోసం చేసి బతకొచ్చా? కష్టం చేసుకొని బతకాలి గానీ, ఇట్లా మనుషుల్ని మోసం చేయడం తప్పు గదండీ.
గురుగారు మోసం అనేది నువ్వు చెప్తే అవుతుందా? మోసము కాదు కదా.
ఆ! అవుతుంది గదా! ఇప్పుడు ఆ టీవీలో చూపిస్తున్నాడు. మూడు వేల ఎనిమిది వందలు ఏయమన్నాడు నన్ను. సరే నేను పొరపాటున ఏస్తా.
ఎప్పుడు చూసావు నువ్వు టీవీలో?
ఇప్పుడు ఒక్కడు ఒక వ్యక్తి మూడు వ మూడు వేల ఎనిమిది వందలు ఏయటం అంటే వంద మందేస్తే ఎంతవుద్ది?
ఎప్పుడు టీవీలో చూశారు మీరు?
లక్ష మందేస్తే ఎంతవుద్ది? కోటి మందేస్తే ఎంతవుద్ది? ఊరికే ఏదో నంబర్ చెప్తాడు. ఆడికి అయితే అయిద్ది లేకపోతే లేదు.
ఆహా, ఒక నిమిషం చెప్పాను నేను. ఇప్పుడు ఏ టీవీలో చూశారు మీరు?
రాజు టీవీలో చూస్తున్నానండి.
చూసారు, మీరు బెంగళూరు నుంచి చూసి మాట్లాడుతున్నారు, ఓకేనా?
ఆ!
మూడు వేల ఎనిమిది వందలు ఏమన్నారు. రోజు వంద మంది చేస్తే ఎంత అవుతుంది చెప్పండి.
ఆ! అదే కదా! ఇప్పుడు వంద మంది ఇప్పుడు వ మూ మూడు వేలు ఏసుకోండి. ఆ! పది మందేస్తేనే ముప్పై వేలు అయిద్దే. అదే వంద మందేస్తే
ఓకే, రోజుకి ఎంతమంది రోజు రోజుకి ఎంతమంది చేస్తారు?
ఎంత రోజుకు ఒక వంద మంది ఏయనివ్వండి. ఎంత డబ్బొస్తది? పోనీ పది మంది ఏసినా ముప్పై వేలు వస్తాయిగా ఈజీగా.
రోజుకు రోజుకు వంద మంది అంటున్నారు. రోజుకు ఒక పది మంది డబ్బులు ఇచ్చి తీసుకోపోతారు వచ్చి.
ఆ?
రోజుకు ఒక పది మంది డబ్బులు ఇచ్చేసి తీసుకొని వెళ్ళండి, మాకు వచ్చిన డబ్బులు నీకే ఇస్తాం.
ఆ! కాదండి. నేను తీసుకెళ్ళడం కాదండి. అంటే ఇప్పుడు ఎంతైనా గాని ఊరికే కూర్చొని, ఊరికే కూర్చొని ఎదుటివాడి కష్టం తినడం తప్పు కదా!
వందల మంది ఎందుకు వస్తారండి? నలుగురు ఐదు మంది ఆరు మంది వస్తారు.
అంటున్నాను నేను. యోస్ ఎదుటివాడు కష్టం చేస్తే, ఆ కష్టాన్ని ఊరికే ఏదో మాటలు చెప్పి దిగమింగడం తప్పు.
నువ్వు వంద మంది అంటారు కదా, రోజు ఇక్కడ కూర్చో, రోజు ఇక్కడ కూర్చోండి, రోజు ఒక ఐదు నుంచి ఆరు మంది ఎక్కువ వేసినారు అనుకో, నువ్వే తీసుకో డబ్బులు వచ్చి.
హ్మ్. <chuckles> కరెక్ట్ కాదు.
వంద మంది వద్దు.
మీ పేరేందండి గురుగారు?
హలో, నేను ఆఫీస్ బయట అండి.
మీ ఆఫీస్ బాయా?
వంద మంది అంటున్నారు కదా, రోజు ఒక ఐదు మంది డబ్బులు ఇచ్చేసి కొంతమంది తీసుకొని పో మీరే.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కూర్చోండి ఓ రోజు వచ్చి ఒక ఐదు మంది కంటే ఎక్కువ పడినాయి అనుకో, ఆ డబ్బు నీకే ఇచ్చేస్తాం.
హ్మ్. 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 అంటే ఎవరు రారనా? ఎవరు చెప్పించుకోవట్లేదనా?
ఎవరు వస్తారండి? ఐదు మంది, నలుగురు, ఆరు మంది అట్లా వస్తారు అంతే తప్పక రోజుకు వందల మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది రారు.
ఆ!
ఆ కాలాలు పోయినాయి.
ఆ! నమ్మట్లా ఇంకా. మోసం అని అర్థమైపోయిందా?
మాకు తెలియదు కదా సార్, అది సార్ కూడా అడగండి, మమ్మల్ని అడుగుతారు అన్ని.
ఆ! మీరు కలిపారు కాబట్టి మేము మాట్లాడాంలెండి. ఆయన నంబర్ చెప్తారా పోనీ సార్ నంబరు?
ఏమండి
సార్ నంబర్ చెప్తారా?
అట్లా చెప్పకూడదు, మీకు ఏదైనా ఉంటే వచ్చి డైరెక్ట్ కలవచ్చు. హైదరాబాద్ ఆఫీస్ ఉంది.
కలిసేదేముంది సార్, తప్పేముంది? ఇదేమన్నా అబద్ధం ఏముంది ఇందులో? ఇప్పుడు నిజం అంటే నంబర్ చెప్పొచ్చు కదా! ఇప్పుడు మీరు కలిపారు. నిజాయితీగా నేను మాట్లాడాను. ఆయన సమాధానం చెప్పలేక వెళ్ళిపోయాడు.
సమాధానం ఆయన బాగానే చెప్పిండు, నువ్వు వినలేవా సమాధానం అంతే. ఆయన బాగానే చెప్ప
ఏం చెప్పాడు? ఇప్పుడు ఏమండి నంబర్ మారిస్తే పిల్లలు పుట్టేటట్టయితే డాక్టర్‌లెందుకండి? నంబర్ మార్చుకుంటా డా పిల్లల్ని పుట్టించుకోవచ్చు కదా అందరూ.
ఎనిమిది ఏది ఏది?